ఈ వీడియోలో పౌర్ణమి ముందు శుక్రవారం చేసుకునే varamahalakshmipooja మా ఇంట్లో ఉన్నంతలో సింపుల్గా ఏ విధంగా చేసుకున్నానో మీ అందరితో share చేసుకోవాలనుకుంటున్నానండి. హాయ్ హలో అండి, నేను మీ Revathi. Welcome to S S N Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మార్నింగ్ ఎక్కడికైనా వెళ్ళాలి లేదా ఏదైనా పూజ ఉంది అంటే మాత్రం ముందు రోజు నైట్ అస్సలు నిద్ర పట్టదండి. ఎవరో తప్పితే మ్యాక్సిమం లేడీస్ అందరికీ ఇది అలవాటే. నైట్ నిద్రపోయే టైము వన్ అయినా వన్ థర్టీ అయినా మార్నింగ్ త్రీ అవగానే మెలకు వచ్చేస్తుందండి. పూజ ఉందంటే అదేంటో తెలియదు. నేను కూడా అలానే త్రీకి లేచాను. పవర్ కూడా వచ్చింది. రాగానే ఇంకా స్నానం అది అయిపోయింది. బయట గుమ్మాలు మెట్లు అన్నీ కడిగేసుకొని ముందైతే గౌరీ ప్రతిమలకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్న పనితో అయితే స్టార్ట్ చేశాను. ఇలా ఒకటి ఒకటి అయిపోయిందండి. మా హస్బెండ్ కూడా నాతో పాటు లేచి నాకు బాగానే హెల్ప్ చేశారు. ప్రతి శుక్రవారం ఉప్పు దీపం పెట్టుకుంటానండి ఇంట్లో. అలాగే ఈరోజు కూడా ఉప్పు దీపం పెట్టుకోవడానికి ప్రమిదలకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. అదేవిధంగా అమ్మవారిని ఆవాహనం చేయడానికి పీఠం కూడా రెడీ చేసేసుకున్నానండి. పూజలో అక్షింతలు కూడా కంపల్సరీగా ఉండాలి కదండి. ఇప్పుడు అక్షింతలు కూడా రెడీ చేసేసుకుంటున్నాను. కొద్దిగా బియ్యం తీసుకొని పసుపు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ ఆవు నెయ్యి వేసుకొని కలుపుకొని అక్షింతలు అయితే కలిపేసుకున్నానండి. ఇంకా స్టవ్ దగ్గర కూడా పసుపు రాసేసి అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసేసుకున్నానండి. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే ముగ్గు వేసేటప్పుడు నాలుగు వైపులా కూడా బార్డర్స్తో కవర్ చేయాలండి. ఒక ముగ్గు మాత్రం సింగిల్గా వేసి వదిలేయకూడదు. అదేవిధంగా గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. ఎప్పుడు కొంచెం ముగ్గులు అవి బాగా వేసేదాన్ని. ఈరోజు పని ఎక్కువగా ఉంది కదని చెప్పి సింపుల్గా అయిపోవాలని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసానండి. పసుపు కుంకుమతో చేయాల్సిన పనులు పూర్తయ్యాయి. ఇప్పుడైతే నైవేద్యాలు స్టార్ట్ చేశానండి. స్టవ్ పైన ఒకవైపు పరవన్నంకి పులిహోరకి పెట్టేశాను. అదేవిధంగా పూర్ణం బూరెల కోసమని గ్రైండర్లో పప్పు కూడా వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా కుక్కర్లో వేసి పెట్టేశానండి. మనం ఇంట్లో రెగ్యులర్గా ఏదైనా చేసేటప్పుడు ఉప్పు తక్కువ అవడము లేకపోతే ఇంకేదైనా తక్కువ అవడము ఇలా అవుతుంది. కానీ నైవేద్యాలకు వచ్చేసరికి మనకి పర్ఫెక్ట్గా సరిపోతాయండి ప్రతి ఐటెం కూడా. మరి అమ్మవారు మనకి టైం వేస్ట్ అవ్వకూడదని చెప్పి అమ్మవారు మన చేతులతో అలా చేయించుకుంటుందో ఏంటో తెలియదు, కానీ కరెక్ట్గా సరిపోతాయండి. మీరు చేసేటప్పుడు కూడా ఇలానే అవుతుందో లేదో కామెంట్ అయితే చెయ్యండి. మా వారి సపోర్ట్తో నైవేద్యాలన్నీ తొందరగానే కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడైతే పూజకి రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అమ్మవారిని కూర్చోబెట్టడానికి పీఠం అయితే రెడీ చేసుకుంటున్నానండి.
ముందుగా కొద్దిగా బియ్యం వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలతో పూజించి అమ్మవారిని అయితే కూర్చోబెట్టాలండి. తర్వాత కలశంలోకి మనం అమ్మవారిని ఆవాహనం చేస్తాం కాబట్టి ఇక్కడ కలశంలో మనం బియ్యమైనా తీసుకోవచ్చు, నీళ్ళైనా తీసుకోవచ్చండి. ఇక్కడైతే నేను కలశంలోకి నీళ్ళే తీసుకుంటున్నాను. ఇప్పుడు కలశంలోకి పసుపు, కుంకుమ, అక్షింతలతో పాటు మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే కంపల్సరీగా వేయండి. ఎందుకంటే మనం అమ్మవారిని ఆవాహనం చేస్తున్నాం కాబట్టి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పచ్చకర్పూరం వేస్తే మంచిదండి. కలశంలోనే కాకుండా మనం దీపం పెట్టిన తర్వాత దీపంలో కొద్దిగా పచ్చకర్పూరం అనేది వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. ఇప్పుడు గణపతి పూజ అండి.
కర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, వక్రతుండాయ నమః, ఓం గణదక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గ
గణపతి పూజ అనంతరం ముందుగా స్వామివారికి బెల్లం అయితే నైవేద్యంగా పెట్టాలండి. తర్వాత తాంబూలం కూడా సమర్పించి నీరాజనం ఇచ్చిన తర్వాత అమ్మవారికి కలశ పూజతో మొదలు పెట్టాలండి.
నమః. పాదయో పూజయామి. ఓం ఓం చపలాయ నమః. జానుని పూజయామి. ఓం పీతంబరాయ నమః. ఉరుం పూజయాయ నమః. కర్ణో పూజయామి. ఓం కమలాయ నమః. శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మ్యై నమః. సర్వ
అమ్మవారికి కలశ పూజ అనంతరం ఉప్పు దీపం అయితే పెడుతున్నానండి. మనం కల్లుప్పుతో దీపం పెట్టినట్లయితే అమ్మవారు చాలా సంతోషిస్తారంట. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం కదండి. సముద్రం నుంచి వచ్చిన కల్లుప్పు, గోమతి చక్రాలు, గవ్వలు వీళ్ళంతా కూడా అమ్మవారి స్నేహితులంటండి. మనము మన ఫ్రెండ్స్ పక్కన ఉండేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అమ్మవారికి పూజించేటప్పుడు ఈ వస్తువులతో పూజిస్తే అమ్మవారు కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతారంటండి. ఉప్పు దీపం పెట్టిన తర్వాత గవ్వలతో అష్టోత్తరం పూర్తయిపోయింది. ఇప్పుడు తోరం పూజ అండి.
ఓం కమలాయే నమః. ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయే నమః. ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః. తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః. చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః. పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయ నమః. షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః. సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసహోదర్యే నమః. అష్టమ గ్రంథిం పూజయామి. శ్రీ వరలక్ష్మ్యై నమః. నవమ గ్రంథిం.
తెల్లని దారాన్ని ఐదు లేదా తొమ్మిది వరుసలుగా తీసుకొని పసుపు రాసి తొమ్మిది పువ్వులతో ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క ముడి చొప్పున వేయొచ్చండి. లేదా తొమ్మిది ముడులు వేసి ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం ఉంటుందండి. మంత్రం చదువుకుంటూ తొమ్మిది ముడులకి అక్షింతలతో పూజ అయితే చేయాలి.
ఈ నవముడుల తోరాన్ని నవసూత్రం అని కూడా అంటారండి. ఈ నవసూత్రం నవనాడుల్ని, నవగ్రహాల్ని, నవగ్రంథుల్ని సూచిస్తుందండి. ఇలా పూజించిన ఈ తోరాన్ని మన చేతికి కట్టుకున్నట్లయితే సకల శుభాలు కలుగుతాయని భావిస్తారండి. తోరం కట్టుకున్న తర్వాత చారుమతి వ్రత కథను కూడా చదువుకొని అమ్మవారికి మనం పెట్టాల్సిన నైవేద్యాలన్నీ కూడా సమర్పించి ముత్తైదువులకి ఇవ్వాల్సిన వాయినాలన్నీ కూడా అమ్మ దగ్గర సిద్ధం చేసుకొని అమ్మవారికి నీరాజనంతో పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. పూజ అయితే సింపుల్గా చాలా బాగా అయిపోయిందండి. ఇంకా సాయంత్రం వాయినాలు ఇవ్వటానికి ముత్తైదువుల్ని అలాగే చిన్నపిల్లలు కూడా పిలిచానండి. అయితే ఒక విషయం చెప్పాలండి అందరికీ, ముత్తైదువులు పిలిచాను కదా, ఒక ఆవిడ వస్తూ వస్తూనే ఒకరికి రాసిన పసుపు నాకు రాయొద్దు అనేసి అన్నారండి. దాందేముంది నేను మళ్ళీ కలుపుతాను రండి అనేసి అంటే వద్దు నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అస్సలు నిలబడలేదు. వచ్చారు, వాయనం తీసుకున్నారు, వెళ్ళిపోయారు. అసలు ఆ వచ్చిన ముత్తైదువుల్లే ఆ రోజు మనం లక్ష్మీదేవిగా భావించి కాళ్ళకి పసుపు రాసి గంధం కుంకుమ బొట్టు పెట్టి వాయనం ఇస్తాం కదండి. అలాంటిది అన్నీ తెలిసిన ముత్తైదువులే కాళ్ళకి పసుపు రాయొద్దు అంటే ఒకలా ఉంటుంది. ఒకరికి రాసింది నాకు రాయొద్దు అని చెప్పేసి కనీసం ముఖంలో ఒక నవ్వు లేకుండా ఎందుకు వచ్చాం రా బాబు అన్నట్టు వచ్చి వాయనం తీసుకుంటే మనము ఇంత పూజ చేసినా సరే ఆ పూజ అంతా కూడా ఒక్క మాటతో వెళ్తిగానే అనిపిస్తుంది కదండి. ఆ ఒక్క మాటతో చాలా డిసప్పాయింట్ అయిపోయానండి నేనైతే. ఇంకా పిల్లలంటే మాత్రం నేను ఏ పూజ చేసినా అందులో ఖచ్చితంగా ఒక్కరైనా సరే చిన్నపిల్లలు అయితే ఉంటారండి. ఎందుకంటే చిన్నపిల్లల్లో ఆడపిల్లల్లో లక్ష్మీదేవి అంటారు కదండి, అందుకని వాళ్ళని కూడా నేను పిలిచి ఖచ్చితంగా వాయనం అయితే ఇస్తాను. ముత్తైదువులు ఎంతమంది వచ్చినా సరే చిన్నపిల్లలు అయితే కంపల్సరీగా ఒక్కరైనా ఉంటారు. మా వారు కూడా ఒకటే మాట అన్నారండి, నీ తప్పు లేకన్నా నువ్వు పిలిచావు, వచ్చిన వాళ్ళు అలా బిహేవ్ చేస్తే నువ్వేమీ చేయలేవు కదా, లైట్ తీసుకో అని చెప్పారండి. అందరికీ చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒకరు వాయనానికి పిలిచేటప్పుడు వాళ్ళు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ, వాళ్ళ మతం ఏంటి, కులం ఏంటి, లేకపోతే వాళ్ళు ఏం పెడుతున్నారు ఏం పెట్టలేదు అని మాత్రం చూసి ఎప్పుడూ వాయనానికి వెళ్ళకండి. మీకు వీలు లేకపోతే కుదరలేదని చెప్పండి, అంతేగాని వెళ్ళి ఇలా మాత్రం ఎవరి దగ్గర బిహేవ్ చేయకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ నుంచి ఎన్నో పనులు చేసుకొని పూజ చేసుకొని ఆ ఒక్క వాయనంతో సంతృప్తి పడతారండి, పూజ బాగా అయిపోయిందని. ఈ ఒక్క మా నిరాశ మాత్రం వాళ్ళకి ఇవ్వకన్నా మాత్రం హ్యాపీగా వెళ్ళి వాయనం అయితే తీసుకోండి. అందరికీ ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను. ఎవరినైనా సరే నా మాటలతో బాధ పెట్టుంటే క్షమించండి. నా వీడియో నచ్చిన వాళ్ళు like చేసి, share చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.